హాయ్ అండి, welcome to Siri Home Kitchen. ఈరోజు మీకు నేను సంక్రాంతి సందర్భంగా అరిసెలను అయితే చేశానండి. అరిసెలు ఇలా అవుతాయని అస్సలు అనుకోలేదండి నేనైతే, చాలా బాగా కుదిరాయి. ఈ అరిసెల్ని ఇంట్లోనే ఈజీగా మనం ఎలా చేసుకోవాలి, పాకం ఎలా పట్టుకోవాలి, ఏ ఏ కొలతలు తీసుకుంటే మీకు ఎలా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నది చూపిస్తాను. ముందుగా ఒక గిన్నెలోకి నేను ఇక్కడ ఒక డబ్బాతోటి బియ్యాన్ని అయితే కొలుచుకుంటున్నానండి. ఈ డబ్బాతో 3 డబ్బాలు అయితే 1 కేజీ, నేనైతే 6 డబ్బాలు కొలిచి ఒక డబ్బా బియ్యం ఎక్స్ట్రా వేసుకున్నాను. మనకి బెల్లం మంచిదైనా సరే కొంచెం పిండి ఎక్కువ పడుతుంది, అందుకోసమని ఓ డబ్బా బియ్యాన్ని ముందుగానే ఎక్కువ వేసి నానబెట్టి ఓ 2-3 సార్లు కడిగి మూత పెట్టుకొని 1 డే అయితే నానబెట్టుకోవాలండి వీటిని. నేనైతే ముందు రోజే నానబెట్టేసాను. ఇవి బాగా నానాక నెక్స్ట్ డే మార్నింగ్ వీటిని మళ్ళీ కడిగి ఇలా వడబొట్లో వేసుకొని వాటర్ అనేది దిగిపోయాక క్లాత్ మీద వేసి కొంచెం తడిపోయే వరకు ఆరబెట్టుకోవాలి. మనం 1 డే నానబెట్టిన బియ్యాన్ని మధ్య మధ్యలో ఒక 2-3 సార్లు అయినా కడగాలి, లేదంటే బియ్యం అనేవి వాసన వస్తాయి. మీరు రేషన్ బియ్యం ఉంటే రేషన్ బియ్యాన్ని అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ మామూలు బియ్యాన్నే తీసుకున్నానండి. ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ చూడాలి. మన చేతికి జస్ట్ తడి అంటితే సరిపోతుంది, అంతవరకు కరెక్ట్గా మీకు బియ్యం ఇలా తడి అంటితే సరిపోతుంది. వీటిని ఇప్పుడు మరాడించుకోవచ్చు. వీటిని ఇలా క్యాన్లోకి వేసి మరాడించుకుంటున్నాను. నేను తీసుకున్న 2 కేజీల బియ్యానికి నేను కేజీన్నర వాటికి బెల్లాన్ని అయితే తీసుకుంటున్నాను. బెల్లాన్ని తురుముకొని పక్కన పెట్టుకుంటున్నాను. బెల్లం అనేది తురుమైనా పెట్టుకోవచ్చు, లేదా దంచైనా మీ ఇష్టం అండి. కరెక్ట్గా మన కొలత 2 కేజీల బియ్యానికి కేజీన్నర బెల్లాన్ని ఇలా తురిమి పక్కన పెట్టేసుకొని, నాకైతే పిండి మన నుంచి పిండిని తీసుకొచ్చారు ఆడించుకొని, కానీ పిండి అనేది నాకు కొంచెం బరగ్గా అనిపించింది, అందుకని నేను జల్లించుకుంటున్నా. మీకు కనుక పిండి మెత్తగా ఉంటే జల్లించుకోవాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇలా జల్లించుకున్నాక నాకు చూడండి వేస్ట్ అయితే రవ్వ ఎంత వచ్చింది, రవ్వను చూపిస్తున్నాను మీకు, ఎంత వచ్చింది తీసి పక్కన పెట్టుకున్నా. నేను పిండి అనేది మధ్య మధ్యలో ఆరిపోకుండా ఇలా ఒత్తుకుంటూ మాత్రమే పిండిని ఒత్తుకుంటూ జల్లించుకుంటున్నా. ఎందుకంటే పిండి తడారిపోయిందంటే అరిసెలు మనకి విరిగిపోయినట్టు వస్తాయండి. అందుకని మనం పిండిని తడి ఉండేలాగా గట్టిగా ఒత్తుకుంటూ జల్లించుకోవాలి. ఇలా రవ్వ అంతా జల్లించుకున్నాక నేను మళ్ళీ ఏ క్యాన్లో అయితే ఆడించుకున్నా అందులోకేసి బాగా ఒత్తి మూత పెట్టుకున్నాను, తడి ఆరిపోకుండా పిండిని. ఇలా వేస్ట్ని తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు మనం తురుముకున్న బెల్లాన్ని ఒక గిన్నెలో కొలుచుకుంటున్నా. నాకైతే 5 డబ్బాల వాటికి బెల్లం తురుము వచ్చిందండి. ఈ తురుములోకి అర డబ్బా వాటికి వాటర్ని వేసుకొని బెల్లాన్ని పాకం పట్టుకుందాము. నేను మీకు చూపించడం కోసం మధ్య మధ్యలో పాకాన్ని అయితే చెక్ చేసుకుంటున్నాను. పాకం చెక్ చేసేటప్పుడు 2 మినిట్స్కి ఒకసారి అయితే చెక్ చేసుకోవాలండి బెల్లాన్ని ఎప్పుడైనా సరే. దీనిలో కొంచెం యాలకుల పొడిని కూడా వేసి ఒకసారి తిప్పి మళ్ళీ ఒకసారి పాకాన్ని అయితే చెక్ చేసుకుందాము. ఇలా మన చేతిలో ఒక ముద్దొచ్చి ప్లేట్లోకి వేస్తే ఇలా పడాలి, అంతేనండి.
ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసి దించుకొని మనం ఆడించుకున్న పిండిని వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. పిండి అనేది ఎక్కడ ఉండలు లేకుండా తిప్పుతూనే కలుపుకోవటం వల్ల ఎక్కడ ఉండలు రావు, తిప్పుతూ ఉండాలి. నాకైతే నేను తీసుకున్న కేజీన్నర బెల్లానికి పిండి అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. నాకు ఎక్కడ పిండి అనేది మిగలలేదండి. మొత్తం వేసి తిప్పుకున్నాను. మధ్యలో కొంచెం నెయ్యిని కూడా వేసుకొని తిప్పుకుంటున్నాను. నాకు కొంచెం మా వారైతే సాయం చేస్తున్నారు, ఇందులో వేస్తున్నారు. నేను తిప్పలేకపోతే తిప్పుతూ దీనిలో కొంచెం నెయ్యిని కూడా వేసుకొని మిగిలిన పిండిని కూడా వేసి మొత్తం కలిపాను. నాకైతే అసలు పిండి అనేది ఏమీ మిగలలేదు. ఎందుకంటే నేను పిండిని జల్లించినప్పుడు వేస్ట్ అయితే వచ్చింది కదా ఒక డబ్బా వార, అది నాకు దానిలో పోయింది. లేదంటే పిండి కొంచెం మిగిలేది. ఇలా బాగా కలుపుకున్నాక పిండిని పైన అయితే నెయ్యిని వేసి బాగా నెయ్యి అంతా చలివిడికి దీనికి అరిసెల పిండికి అలుముకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. అలా పెట్టుకోవటం వల్ల మనకి పిండి అనేది కొంచెం వేడిపోకుండా ఉంటుంది, అలాగే గట్టి పడకుండా ఉంటుంది. ఇలా నెయ్యిని అప్లై చేసి ఒక 10 నిమిషాలు అలా వదిలేయాలి. ఇలా వదిలేసిన తర్వాత మనం అరిసెలను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మనము ఆయిల్ని వేడి చేసుకుంటూ ఇలాగ కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా ఒత్తుకోవాలి. ఒత్తుకొని ఇలా ఆయిల్లో వేసుకుంటే ఇలా పొంగుతుంది. మనం వెంటనే అరిసెని అయితే అసలు కదపకూడదండి. మనం వేసేటప్పుడు ఆయిల్ హీట్గా ఉండాలి. మనం వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. సిమ్లోకి అస్సలు పెట్టద్దండి. పెడితే అరిసెలు మనం తిప్పగానే విరిగిపోతాయి. ఇలాగా అటు ఇటు తిప్పుకుంటూ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. తిప్పేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తిప్పాలి. మనం ఎలా పడితే అలా తిప్పితే కనుక అరిసెలు అనేవి విరిగిపోతాయండి. ఇలాగా తిప్పుకుంటూ తీసుకొని నేను ఇక్కడ నా దగ్గర వేరే గిన్నె ఉందండి. గిన్నె మీదకి ఇలా ప్లేట్లో పెట్టయితే నూనెని, ఇందులో ఎక్స్ట్రా ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని అయితే తీసేస్తున్నాను. ఇలా ప్లేట్లోకి పెట్టుకొని ఇలా కాలిన అరిసెలన్నింటినీ తీసి ఒక పక్కకు పెట్టి ప్లేట్లోకి పెట్టి ఒత్తుకుంటున్నాను. మీరైతే ఇలాగ ప్రిపేర్ చేసుకోవచ్చు అరిసెల్ని. చూడండి, నాకు ఇక్కడ పొంగుతా బాగానే వచ్చాయి. అరిసెలు అయితే మాత్రం బాగానే కుదిరాయి. ఇదిగోండి, ఇలా ఆయిల్ని అయితే ఎక్స్ట్రా ఆయిల్ని తీసేసుకుంటున్నా. ఇలా ఒత్తేటప్పుడు కూడా మరీ గట్టిగా ప్రెస్ చేస్తున్నట్టు కాకుండా ఒక మామూలుగా వత్తండి. ఎక్కువ ఒత్తారంటే అరిసెలు అనేవి ఆరిపోయాక మరీ గట్టిగా అయిపోతాయి, ఆయిల్ అంతా పీల్చేసుకొని. ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. నాకైతే అరిసెలు బాగా చాలా బాగా కుదిరాయండి. మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి ఈ అరిసెలు మీకు ఎలా వచ్చిందండి కామెంట్లో పెట్టండి. మీరు నేను చెప్పిన కొలతలతోటి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్నది అప్పుడు వీడియోలో పెట్టండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే అరిసెలు అంటే చాలామందికి ఇష్టం. సంక్రాంతి స్పెషల్ కూడా అరిసెలు. అందుకోసమని మీకు ఈ వీడియోనైతే చూపిస్తున్నా. నాకైతే మా అమ్మ అయితే సాయంగా ఉంది ఇలాగా ఒత్తడానికి. నేనైతే అరిసెలను చేస్తున్నా, అమ్మ అయితే నాకు ఒత్తి పెట్టింది. నాకు చాలా బాగా వచ్చాయి. నాకు బెల్లం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. మా అరిసెలు కొంచెం పెద్దవిగా వచ్చాయి, అందుకే మాకు కొంచెం తక్కువ క్వాంటిటీలో వచ్చాయి. చూడండి ఎంత బాగా వచ్చాయి, ఎంత మెత్తగా ఉన్నాయో. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.